నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకి దిగుతోంది. అందులో భాగంగానే ఈ రోజున ప్రతిపక్ష పార్టీ నేతల్ని అరెస్టు చేస్తోంది. అరెస్టులతోటి కక్ష సాధింపులు తీర్చుకుంటోంది. ఇది మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆరోపణలు. ఈ రోజున ఏదైతే జైల్లో ఉన్నటువంటి నందిగాం సురేష్ని పరామర్శించిన ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం రాజకీయంగా దుమారం రేపుతా ఉన్నాయి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల్లో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నందిగాం సురేష్ని పరామర్శించి వచ్చిన తర్వాత జైల్లో ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఎలా చూస్తారు? అంటే ఆయన మళ్ళీ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఆ స్థాయిని, ఆ విజ్ఞతని ఆయన మర్చిపోయి మాట్లాడినటువంటి మాటలు ఈ రోజున కూడా ఒక ప్రజాప్రతినిధిగా, ఒక రాజకీయ నాయకుడిగా మీడియా ముందు మాట్లాడేటప్పుడు ఆ రకమైనటువంటి భాష వాడడం, ఆ పదాలు ఉచ్చరించడం, లేదా ఇదంతా కూడా జరుగుతున్నటువంటి పరిణామాల్ని డైవర్ట్ చేసేందుకు ముఖ్యమంత్రి చేస్తున్నటువంటి కుట్ర, కక్ష సాధింపులు, అరెస్టులు అంటూ బోటు ప్రమాదం పైన వీటిపైన ఆయన మాట్లాడినటువంటి మాటని ఎలా అర్థం చేసుకోవాలి?
సిగ్గుపడేలా చేసింది. ఏది? ఇతన ఆంధ్రప్రదేశ్కి గత ముఖ్యమంత్రి, ఇతన్నా మనం ముఖ్యమంత్రి చేసింది, ఇతనక మనం నలభై పర్సెంట్ ఓట్లు నిన్నగాక మొన్న వేసింది అని ఆ ఓట్లు వేసిన వాళ్ళంతా సిగ్గుపడేలా చేసింది. కన్న తల్లి సిగ్గుపడేలా చేసింది. ఏది? ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ జైలు దగ్గర ఆ బూతులు మాట్లాడటం విని ఆయన తల్లి విజయమ్మ తల నేలకేసి కొట్టుకుంటుంది, ఇతన్నా నేను కన్నది అని. ఇవాళ విజయమ్మ ఇవాళ తలవంపులు అన్నమాట. ఆ చెల్లెళ్ళు బాధపడుతున్నారు. ఏది? ఇతను మా అన్న అని చెప్పుకోవటానికి షర్మిల, సునీత, అతనికి ఏదో మతి భ్రమించినట్టు అనిపిస్తోంది. ఇంకా ఓటమి నాలుగు నెలలు అవుతుంది ఓడిపోయి, మూడు నెలలు. మరి మూడు నెలలు దాటుతున్నా ఇతను ఇంకా ఓటమి షాక్ నుంచి తేరుకోలేదా? ఏ షాక్ జగన్ ఈ పిచ్చి పోగొడుతుంది అర్థం కావట్లా. షాక్ ట్రీట్మెంట్ ఇంకా ఏమి ఇవ్వాలా? నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి షాక్ ట్రీట్మెంట్ ఇచ్చినా ఈ పిచ్చి పోలేదంటే అసలు పొట్టగోస్తే అక్షరం ముక్క లేదంటారు జనరల్గా మన వాళ్ళు వాడే మాట. నాలుగు గోసినా నిజం బయటికి రాదా? జగన్మోహన్ రెడ్డి అసలు నోరు తెరిస్తే అబద్ధాలే, వక్రీకరణలే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీదకి వీళ్ళు దాడికి వెళ్ళలేదంట. నిరసన చెప్పడానికి వెళ్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా వీళ్ళ మీద దాడి చేసి కొట్టారంట. ఏదో అరకొరగా రెండు రాళ్ళు వేశారంట. వీళ్ళు అరకొరగా వేసిన రెండు రాళ్లతో మొత్తం బద్దలైందా పార్టీ కార్యాలయం? ఆ రోజు వీడియో చూస్తే తెలుస్తుంది కదా. ఆ వీడియో జగన్మోహన్ రెడ్డిని చూసి వెక్కిరిస్తోంది. వందలాది లంపెన్ గ్యాంగ్, ఏది గుండాలు, రౌడీలు, రాడ్లు, ఆ బాదులు, కట్టెలు వేసుకుని పెద్ద పెద్ద రాళ్ళు మొత్తం ధ్వంసం చేశారు. తల పగలగొట్టారు ఇక్కడ స్టాఫ్ తల.
వాళ్ళపైన నేను అప్పుడే కేసులు పెట్టాను, అప్పుడే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించాను అంటాడు. ఆ నేరం, ఆ ఘోరం స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపేదా? హత్యాయత్నం. ఎవరు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ బద్రి, అతని తల బద్దలైంది. త్రీ not seven పెట్టాలి. అరే మాజీ ముఖ్యమంత్రి ఏం చేయకుండా ఆయన వెహికల్ మీద ఆయన ఉంటే అంగళ్ళలో మీరు రాళ్ళేసి వందల మంది ఆయన మీద రాళ్ల యుద్ధం చేసి ఆయన మీదే త్రీ not seven పెట్టారే. మాజీ ముఖ్యమంత్రి కొడుకు మీద త్రీ not seven ఎవరు? నారా లోకేష్ పైన. అరే మీరు హత్యాయత్నం చేసి బాధితుల పైన త్రీ not seven పెడితే ఇప్పుడు ఈ తల బద్దలు కొట్టిన వాళ్ళ మీద త్రీ not seven పెట్టద్దా? జైళ్ళకు పంపద్దా? స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించానని చెప్తావా? అంటే అతను అసలు ఏమీ సిగ్గుపడాడు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని అబద్ధాలు, ఇన్ని వక్రీకరణలు చేసినా కూడా ఇప్పుడు వచ్చిన పర్పస్ ఏంటి? నువ్వు నందిగం సురేష్ పరామర్శకు వచ్చావు, జైలు, ఇవాళ అతను జైల్లో ఉన్నాడు, ములాఖాత్ వెళ్ళావు, లోపల ఏం మాట్లాడుకున్నారు ఇద్దరు? అది కదా ఇవాళ చర్చ. సోషల్ మీడియా పొద్దుటి నుంచి అదే హల్చల్. ఈయన బయటకు వచ్చిన దగ్గర నుంచి అతను కాళ్ళు పట్టుకున్నాడు, నా పేరు చెప్పొద్దన్నాడు, అతన్ని బెదిరించాడు, గొడ్డలి పోటుకు సిద్ధమా అని అన్నాడు. అంటే నందిగం సురేష్ని బెదిరించావని, నందిగం సురేష్ని బతిమలాడావని, నా పేరు చెప్పొద్దన్నావని. ఆ రోజు నందిగం సురేష్ ఇక్కడ హైదరాబాద్లో దొరికాడు, పట్టుకొచ్చారు. అప్పుడే ఇంట్రాగేషన్లో అతను మొత్తం చెప్పేసినట్టు. పట్టుకున్నప్పుడు హైదరాబాద్లో ఆ లాడ్జి దగ్గర అక్కడ మామూలుగానే ఏమని చెప్పాడు? రామరామ నాకేం తెలియదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే. వాళ్ళు ఆధారాలు చూపించారు, సీసీ ఫుటేజ్ చూపించారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం సీసీ ఫుటేజ్లో నందిగం సురేష్ ఉన్నాడా అని అడుగుతాడు జగన్మోహన్ రెడ్డి ఇందాక కూడా. ఒక్క తెలుగుదేశం పార్టీ సీసీ ఫుటేజ్ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా తెప్పించుకున్నారు. నోటీస్ అంటే ఇచ్చారు, తెప్పించుకున్నారు, కాల్ రికార్డ్స్ చెక్ చేశారు, గూగుల్ టేక్అవుట్ ద్వారా లొకేషన్స్ పట్టుకున్నారు. అన్ని ఆధారాలు చూసే కదా తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడికి ముందు వాళ్ళు ఎక్కడున్నారు, దాడి తర్వాత ఎక్కడ మీట్ అయ్యారు, వరుస పెట్టి అరెస్టులు జరుగుతున్నాయి. చాలామందిని అరెస్ట్ చేశారు, నందిగం సురేష్ని అరెస్ట్ చేశారు, మిగతా వాళ్ళు పరారయ్యారు. లేళ్ళ అప్పిరెడ్డి లేడు, తలసిల రఘురాం దొరకల. ఇప్పుడు మీరంతా పరారైపోయిన పరిస్థితుల్లో ఇవాళ ఇతను మళ్ళా ఏమన్నాడు? ప్రజల దృష్టి మళ్లించడానికి జగన్ చంద్రబాబు ముఖ్యమంత్రి సురేష్ను అరెస్ట్ చేశానంటాడు. ప్రజల దృష్టి మళ్లిస్తోంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు కాదు.
ప్రజలంతా చంద్రబాబును ప్రశంసిస్తున్నారు. వరద సహాయక చర్యల్లో ఆయన అబ్బా ఆయన కాబట్టి పది రోజుల్లో బెజవాడని ఒడ్డునేశాడు. ఇవాళ మరి ముప్పై రెండు మంది సీనియర్ ఐఏఎస్లు డివిజన్కి ఒక్కడు బాధ్యత తీసుకుని ఇవాళ అధికార యంత్రాంగం అంతా శభాష్ అంటోంది ప్రజలు. ఏది మంత్రులు పదిహేను మంది మంత్రులు, ఒక్కొక్క మంత్రి రెండు డివిజన్లు బాధ్యత తీసుకుని ముప్పై నాలుగు మంది ఎమ్మెల్యేలు డివిజన్కి ఒకళ్ళు చొప్పున మొత్తం నూట తొంభై ఆరు సచివాలయాల పరిధిలో వాళ్ళు వరద సహాయక చర్యలు, ఆహార పొట్లాల పంపిణీ, అసలు ఫైర్ ఇంజన్లతో బురద వదలగొట్టడం, అసలు వినూత్నంగా డ్రోన్ల ద్వారా మందులు పంపిణీ, డ్రోన్ల ద్వారా బ్లీచింగ్ చల్లడం, డ్రోన్ల ద్వారా ఆహార పొట్లాల పంపిణీ, ఇంత మంచి సహాయ చర్యలు అసలు దేశంలో గతంలో చూడలేదంటూ ఆ విధంగా జలవనరుల మంత్రి రామానాయుడు ఐదు రోజులు బుడమేరు గట్ల మీదే ఉండి ఆ గండ్లు పూడ్చిగానే బయటికి రాలేదే. మహిళా మంత్రులు మోకాళ్ల లోతు నీళ్లల్లో తిరుగుతూ ఇంటింటికి వెళ్ళి అదందిందా ఇదందిందా, ప్రభుత్వం అండగా ఉంటుంది, భరోసా మాదని వాళ్ళు చెప్తూ, అంటే చంద్రబాబు ప్రభుత్వానికి పేరు వస్తోందని ఇది డైవర్షన్ నువ్వు చేసావు. ఇవాళ పరామర్శ పెట్టుకుని సురేష్ దగ్గరికి ఏదో వచ్చినట్టు మళ్ళా ఈ విధమైన ప్రెస్ మీట్ పెట్టి ఒక పది బండలు వాళ్ళ మీద వేసావు. పరిపాలన చేత కాకపోతే చంద్రబాబు అంటాడు, పరిపాలన జగన్మోహన్ రెడ్డికే చేత అయినట్టుగా పరిపాలన చేత కాదు కాబట్టే పది రోజులు వరద నీళ్లల్లో నానుతున్నాడా? పరిపాలన చేత కాదు కాబట్టే కోటి పద్నాలుగు లక్షల ఆహార ప్యాకెట్లు పంపిణీ చేశాడు, కోటి పన్నెండు లక్షల వాటర్ బాటిళ్ళు పంపిణీ చేశాడు, నలభై ఐదు వేల బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు, ముప్పై ఐదు వేల పాల ప్యాకెట్లు పంపిణీ చేశారు. పాలన చేతగాక ఫైర్ ఇంజన్లతో ఆయన ఏంటి ఆయన బాధ్యత? రోడ్లు శుభ్రం చేసుకుంటే చాలు ఆయన. ఆ రోడ్లు శుభ్రం చేయటం కాదు, ఫైర్ ఇంజన్లతో నీకు ఇళ్ళు శుభ్రం చేశాడు. యాభై వేల ఇళ్ళు వాళ్ళ నడువులు పోయాయి. ఏది ఇవాళ ఫైర్ ఇంజన్లు వచ్చి అగ్నిమాపక సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు, మంత్రి నారాయణ పదివేల మందిని తీసుకొచ్చాడు. అక్కడ ఉన్న లోకల్ నాలుగు వేల మంది స్టాఫ్కి అదనంగా ఆరు వేల మందిని పట్టుకొచ్చి పదివేల మంది పారిశుద్ధ్య కార్మికులు. అరే అటు అగ్నిమాపక సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్ దళాలని ప్రత్యేక విమానంలో తెప్పించారు కేంద్రం. ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్, ఇన్ని సేవలు ఇలా ప్రభుత్వ యంత్రాంగం ఇస్తే పరిపాలన చేత కాదా చంద్రబాబుకి? పరిపాలన చేత కాదా చంద్రబాబుకి? కేంద్రం తొలి బడ్జెట్లోనే అరవై వేల కోట్లు తెచ్చాడు, అమరావతికి పదిహేను వేల కోట్లు తెచ్చాడు, పోలవరానికి పన్నెండు వేల కోట్లు నిన్నగాక మొన్న తెచ్చాడు. పరిపాలన చేతగానాడా? ఇవి నువ్వెందుకు తేలేకపోయావు? ఇవాళ అన్నాడు నారాయణ, కొల్లు రవీంద్ర మంత్రులు అంటున్నారు, చంద్రబాబు కాబట్టి పది రోజుల్లో బెజవాడ గట్టెక్కిచ్చాడు. అదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటే వంద రోజులైనా బెజవాడ గట్టెక్కేదా? ఈ పాపం జగన్మోహన్ రెడ్డిదని కదా చర్చ, బుడమేరు పాపం జగన్మోహన్ రెడ్డిదని చర్చ జరుగుతుంటే దాన్ని దారి మళ్లించడం కోసం సురేష్ దగ్గరకు వచ్చి చెప్పు సురేష్ గురించి మంచి. ఇవాళ నువ్వు మాట్లాడాల్సింది సురేష్ గురించి కదా, అక్కడికెళ్ళి స్కీములు అందాయా అని అడుగుతాడు. అరే ఎవరు చనిపోయినా రౌడీ షీటర్ల హత్య దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ స్కీమ్ అందిందా ఈ స్కీమ్ అందిందా అంటే అసలు అసందర్భ ప్రలాపనలు ఇవన్నీ కూడా. నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు, వాళ్ళంతా హడావుడిగా ఉంది అక్కడ జైలు దగ్గర, ప్రెస్ మీట్ వినపడతలేదండి అని రిపోర్టర్లంతా ఫిర్యాదు చేస్తే ఏం మాట్లాడ అవసరం లేదా, ఇగో ఈ కాగితాలు మీరు రాసేసుకుంటారా, నేను బోనా నేను బోనా ఏంటి ఆ పనేంటి ఆ ఇదేంటి? అరే నువ్వు ప్రెస్ మీట్ పెట్టడం ఏమిటో కానీ ఆ మొక్కని నలిపేశారే ఎవరు ఆమె, ఆ మంత్రి, మాజీ మంత్రి రజనీ పాపం, అసలు సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు నలిపేశారు. అది చూస్తున్నారు జనం అంతా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అన్న మాటలు ఎవరు వింటం లేదు. ఇవాళ రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నాడు. రెడ్ బుక్కి ఈ కేసుకి ఏమైనా సంబంధం ఉందా? నందిగం సురేష్ అరెస్ట్ అయింది ఏ కేసులో? మూడేళ్ల క్రితం, రేపు అక్టోబర్ ఇంకా వస్తోంది, నాలుగో ఏడు అనమాట. మంగళగిరి తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంపై దాడి, ధ్వంసం, దమనకాండ, ఆ కేసులో అరెస్ట్ అయితే దానికి రెడ్ బుక్ ఏంటి సంబంధం? అసలు అప్పుడు రెడ్ బుక్ వచ్చిందా? రెడ్ బుక్ ఎప్పుడు వచ్చింది? యువగళం పాదయాత్రలో కదా. ఇప్పుడు జోగి రమేష్ ఇవాళ కాతే రేపు అరెస్ట్ అవుతాడు. అదే కేసు చంద్రబాబు ఇంటిపై దాడి కేసు. జోగి రమేష్ అనుచరుడిని ఏమన్నా వాళ్ళు అరెస్ట్ చేశారు, దుర్గాప్రసాద్ అనేవాడిని. అది రెడ్ బుక్కా? రెడ్ బుక్కి వీటికి ఏంటి సంబంధం? మీ పాత నేరాలు ఘోరాలు ఇవాళ మీరు అరెస్టులు అవుతున్నారు. ఆ రోజు నువ్వు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. ఆ రోజు పోలీసుని అడ్డం పెట్టుకుని వాళ్ళు చెలరేగిపోయారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది, ప్రజలు తెచ్చుకున్న ప్రభుత్వం. ఇప్పుడు ఇవాళ ఈ రెడ్ బుక్ అనేది ఇది ప్రజలు తెచ్చిన బుక్కు. కొల్లు రవీంద్ర అదే మాట అన్నాడు, రెడ్ బుక్ మేము రాసింది కాదు, ప్రజలు రాసిన బుక్ అది అంటున్నారు. ఇతను నోరు తెరిస్తే రెడ్ బుక్ రెడ్ బుక్ ఏంటి, అదేమన్నా జ్వరం వచ్చినట్టుంది, రెడ్ బుక్ జ్వరం లాగా. జగన్మోహన్ రెడ్డి ఇవాళ పరిపాలన, అతని పరిపాలన ఎలా సాగింది, చంద్రబాబు నాలుగేళ్ల పరిపాలన ఎలా సాగింది? చెయ్యొచ్చు కదా. ఇప్పుడు చంద్రబాబు కూడా ఒక రెండు వందల మంది పోలీసులు పంపొచ్చు నీ ఇంటి మీదకి. గోడలు దూకి పోలీసులు వెళ్ళమంటే వెళ్ళరా. నిన్ను రాత్రి వాళ్ళ తాడేపల్లిలో లిఫ్ట్ చేయమంటే ఎత్తమంటే, నీ భాషలో చెప్పాలంటే ఎత్తరా. కానీ ఎందుకని ఎత్తట్లేదని అడుగుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. వాళ్ళు గొడవ చేస్తున్నారు ఇంకెప్పుడు ఎత్తుతారు అని. వాళ్ళేంటి నిదానంగా వెళ్తున్నారు, చట్ట ప్రకారం వెళ్తున్నారు. ఎత్తే రోజు వస్తే ఎత్తుతారు, అందరినీ ఎత్తుతారు. వాళ్ళ మీరు చేసిన పాపాలు శాపాలై వెంటాడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎంత పతనం అవుతాడు?
ఇప్పటికి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండుకు పతనం అయ్యాడు, పాతాళానికి పతనం అయ్యాడు. ఇంకా అక్కడ లేదు, ఇక పతనం అవుదామన్నా కూడా తను ఎవరో అవసరం లేదు, తనని తనే నాశనం చేసుకున్నాడు. భస్మాసురుడు గనక ఆయన నెత్తి మీద ఆయన చేతి ఎట్లా పెట్టుకున్నాడో జగన్మోహన్ రెడ్డి ఇవాళ తన చెయ్యి తన నెత్తిన పెట్టుకుని ఈ పరిస్థితికి తెచ్చుకున్నాడు తన పార్టీని, తనని.
రైట్, ఇది చూస్తున్నాం కదా, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాపాలే ఈ రోజున రాష్ట్రాన్ని కూడా శాపాలుగా వెంటాడుతూ ఉన్నాయి. అయితే ఈ రోజున ప్రజలు తెచ్చుకున్నటువంటి కూటమి ప్రభుత్వం ఒక పక్కన ప్రజా పరిపాలన చేస్తూ ఉంటే వాళ్ళకు వస్తున్నటువంటి మంచి పేరును చూసి ఈర్ష్యతోటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వాటిని డైవర్ట్ చేసే విధంగా ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్లుగా కూడా కనిపిస్తోంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మీడియా ముందరకు వచ్చి చేసినటువంటి వ్యాఖ్యలతోటి ఆయనకు ఆయనే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడ్డాయన్నటువంటి భావన అయితే సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.